సర్వ విఘ్నాలు తొలగించే గణనాథుడి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని నల్గొండ జిల్లా మిర్యాలగూడ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొదిల శ్రీనివాస్ ఆకాంక్షించారు. స్థానిక నలభై ఒకటవ వార్డు ఎన్ఎస్పీ క్యాంపులో గణేష్ ఉత్సవాలలో ఆయన పాల్గొన్నారు. గణేష్ నవరాత్రి ఉత్సవాలు ప్రజల్లో ఐకమత్యాన్ని పెంపొందిస్తాయని చెప్పారు. గణనాథుడిని దర్శించుకుని పూజలు జరిపిన అనంతరం భక్తుల దాతల సహకారంతో ఉత్సవ కమిటీ వారు ఏర్పాటు చేసిన అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
గణపతి బప్పా మోరియా, పుढच्या वर्षी लवकर या. గజముఖ వదన గణపయ్య, ఇక గణాల గణపతి రావయ్యా. పార్వతి నందన పరుగున రావా, శివుని కుమార చింతలు బాపగా గణ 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 తప్పులతోని గుణ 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 రావయ్యా.
D J D J Vishwa Vishwa
Vinay Vinay Nagaram Nagaram
అవందువు నీవు నీకు ముందు పూజలు వక్రతుండమే అరే వరముల నీయగా నీ ఆరాధన అక్షయ పాత్ర పార్వతి పుత్ర పరమ పవిత్ర మునిజన వందిత వినుత ప్రదాయక భక్త వత్సల భక్తుల గోవా గౌరి నందన గజానన పరమని రంజన కృపానన
D J D J Vishwa Vishwa.
Vinay Vinay Nagaram Nagaram Nagaram.
సిద్ధి Vinayaka మా బుద్ధి ప్రదాయక మూషిక వాహన అరే విఘ్న వినాయక అంతరాయములు అంతరించగా అంతరంగమున నిలుపుమయా. ఏకదంతుడా వరే లోకనాథుడా మంగళ స్వరూప సిద్ధి ప్రదాయ త్రిలోక జనని భోలా శంకర సుతుడే హితుడే గణపయ్యా.
D J D J Vishwa Vishwa.
Vinay, Vinay, Nagaram, Nagaram, Nagaram.
భాద్రపదాన ఇక శుద్ధ చవితిన బ్రహ్మ గడియలో.